మహాదేవ్ మందిర్ను మిథిలాలో జనక రాజు స్థాపించాడు. ఈ ఆలయం ఇండో నేపాల్ సరిహద్దు ప్రాంతానికి సమీపంలో ఉన్న మధుబని జిల్లాలోని ఒక గ్రామంలో ఉంది. జనక రాజు ఈ ఆలయంలో శివలింగాలను ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఈ ఆలయం త్రేతా యుగంలో, అంటే రామాయణ కాలంలో నిర్మించబడిందని నమ్ముతారు, అందువల్ల ఇది చాలా పవిత్రమైనది, అద్భుతమైనది, పురాతనమైనది మరియు చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ఆలయం రామాయణ కాలం నాటిది కాబట్టి, బీహార్ ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటించింది. జనక రాజు ఇక్కడ శివునిపై తపస్సు చేశాడు. జనక రాజు తపస్సుకు సంతోషించిన శివుడు కళ్యాణేశ్వరుడు, దైవిక వరుడు రూపంలో కనిపించాడు. అప్పుడు జనక రాజు శివుడిని పవిత్రం చేయడానికి ఇక్కడ ఒక శివలింగాన్ని స్థాపించాడు మరియు దైవిక శిల్పి విశ్వకర్మ శివలింగాన్ని కప్పి ఉంచే ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం అప్పటి మిథిలాలోని అత్యంత ప్రసిద్ధ ఆలయాలలో ఒకటిగా కూడా పరిగణించబడుతుంది. ఈ ఆలయం శ్రీ కల్న పరమహంస అనే మహర్షి ఈ ఆలయం సమీపంలోనే ఉండి ఆయన కోసం ఒక ఆశ్రమాన్ని నిర్మించాడు కాబట్టి ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఆయన ఒక ఆధ్యాత్మిక గురువు మరియు శివభక్తులకు శివభక్తి యొక్క సారాంశం గురించి బోధించాడు. ఆయనను శివుని యొక్క ఒక అంశంగా కూడా భావిస్తారు.